D6 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు anganwadi టీచర్లకి శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. పోషణ భీ, అదేవిధంగా పఢావో భీ అని చెప్పేసి కార్యక్రమం, అంటే పౌష్టికాహారము ఇవ్వాలి, అదేవిధంగా చదువుకోవాలి అనేటువంటి అది అంటే నార్త్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాం కనుక నార్త్ వర్డ్ అది పోషణ భీ అండ్ పఢావో భీ అని చెప్పేసి ఆ కార్యక్రమము సందర్భంగా 3 రోజుల పాటు శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనము జనగామ జిల్లా కొడకండ్ల మండలంలోని 2 సెంటర్లలో మనం ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. మొదటిది కొడకండ్ల మండల కేంద్రంలోని వెలుగు ఆఫీస్ దగ్గర జరుగుతున్నటువంటి ట్రైనింగ్ ప్రోగ్రాంకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మండలంలోని రామవరంలో రైతు వేదికలో నిర్వహిస్తున్నటువంటి శిక్షణా తరగతుల్ని కూడా మనము వెళ్ళి పరిశీలించడం జరిగింది. అయితే అక్కడ ముఖ్యంగా anganwadi టీచర్లకు చిన్నపిల్లలు చిన్నప్పటి నుండి పెరుగుదల గురించి, తర్వాత సరైన పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని ఏ విధంగా అందించాలి, ఏమేమి పోషకాలు ఉన్నటువంటి ఆహారము అందించాలి, ఏ ఏజ్లో ఎట్లా ఇవ్వాలి అని చెప్పేసి, అదేవిధంగా వయసుకు తగ్గటువంటి ఎత్తు, ఎత్తుకు తగ్గటువంటి బరువు ఉండేలాగా ఎట్లా వాళ్ళని ఫీడింగ్ చేయాలన్నటువంటి దాని మీద చైతన్యపరుస్తున్నారు అనమాట anganwadi టీచర్లకి. ఇదివరకు తెలిసిన విషయమైనా కూడా ఇంకొంత అప్డేటెడ్గా వాళ్ళని చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు పాల్గొన్నారు. ఈ రోజున సూపర్వైజర్లు సరళ, ఝాన్సీ రాణి, సావిత్రి, తహరా బేగం, శ్రీదేవి, మల్లేశ్వరి సూపర్వైజర్లు anganwadi టీచర్లకి పూర్తి వివరాలతోటి డెమో ఇచ్చుకుంటూ చిన్నపిల్లల్ని హైటు వెయిట్ కొలుచుకుంటూ ఏ విధంగా ఎలా చేయాలన్నటువంటి అవగాహన అనేటువంటిది కల్పిస్తున్నారు.
లోపపోషణ రహితంగా ఉండడం కోసం మనము ఈ క్లాస్ తీసుకుంటున్నాము పోషణ గురించి. దాంట్లో భాగంగా మనకు వచ్చేది శామ్ మ్యామ్ పిల్లలు. శామ్ మ్యామ్ అనే పిల్లలని వాళ్ళ ఎత్తు, పుట్టిన తేదీ, బరువును బట్టి తీసుకుంటాము. అది ఒకసారి మనం తీసుకున్నప్పుడు శామ్లో వచ్చిన పిల్లలు 2 టైమ్స్ వీక్లీ వీక్లీ బరువు తీసి వాళ్ళకి బాలామృతం ఇవ్వాలి. బాలామృతంతో ప్లస్తో పాటు ఎగ్స్ ఇవ్వాలి. ఎగ్స్ ఇచ్చినప్పుడు వాళ్ళకి హాజరు కొట్టాలి. తర్వాత వాళ్ళు ప్రతి శామ్లో ఉన్న వాళ్ళకి ఆకలి పరీక్ష కూడా చేయించాలి. ఆకలి పరీక్ష ఎప్పుడు చేయిస్తాము? ఉదయము ఏం తినకుండా 2 గంటలు ఉంచిన తర్వాత మన సెంటర్కి వచ్చి వాళ్ళ బరువును బట్టి కేజీ పిల్లవాడికి 30 గ్రాముల చొప్పున, కేజీ బరువుకు 30 గ్రాముల చొప్పున ఎన్ని కేజీలు ఉంటే అన్ని గ్రాములతోటి వాళ్ళకి టెస్ట్ చేస్తాం. కలిపి తినిపియాలి. స్పూన్ అక్కడ 10 నిమిషాలలో 1 గంట 2 గంటలు తినకుండా ఉన్న తర్వాత తినిపియాలి. తినిపించినప్పుడు త్వర త్వరగా తీసుకున్నాడు అనుకో వాళ్ళు ఆకలి పరీక్ష పాస్ అయినట్టు. తినలేదనుకోండి, మనం కలిపిన వాళ్ళ వేటి తగ్గట్టు కలిపింది తినలేదనుకోండి, మనం ఏం చేయాలి? దాన్ని ఎమ్మటే పిఎస్సి డాక్టర్కి రెఫర్ పంపించాలి. అక్కడ డాక్టర్ గారు వాళ్ళు పరీక్ష చేసి వాళ్ళకి టెస్ట్ చూసిన తర్వాత మందులతోటి నయమైతేనేమో ఇక్కడే చేస్తారు, లేదు ఇక్కడ పిఎస్సి తరపున కాకుంటే జనగామ ఎన్ఆర్సి ఆఫీస్కి పంపిస్తారు. అక్కడ వాళ్ళు తల్లితో పాటు బిడ్డను కూడా ఉంచుకొని వాళ్ళకు వ్యాధి లోపపోషణ వయసుకు తగ్గట్టుగా బరువు తగ్గట్టుగా భోజనం పెట్టేసి తల్లికి కూడా ఛార్జీలు ఇచ్చి కవర్ అయిన తర్వాత రిటర్న్ పంపిస్తారు. ఇది ఎన్ఆర్సీకి పంపించే విధానం. ఓకేనా? దీని తర్వాత మ్యామ్ పిల్లలు ఉన్నారు. మ్యామ్ పిల్లలకి ఏముంది? మోడరేట్లీ యాక్యూట్ మాల్నరిష్డ్. ఈ పిల్లలకి ఏం చేస్తాము? బాలామృతం ప్లస్ ఇంటి దగ్గరే, వాళ్ళకి ఏ పరీక్ష లేదు, ఇంటి దగ్గరే ఇస్తాము. తల్లికి చెప్పమని చెప్తాము. ఇచ్చినప్పుడు ఏం చేయాలి? మనం గృహ సందర్శనకి వెళ్ళి ఆ తల్లి ఏ రకంగా పెడుతుంది, ఎన్నిసార్లు పెడుతుంది. శామ్ పిల్లలకి అయితే 4 సార్లు పెట్టాలి, మ్యామ్ పిల్లలకి అయితే 2 సార్లు పెట్టాలి వాళ్ళ వేటి తగ్గట్టుగా. ఆదా పెడుతుందా లేదా అని కూడా ఎవరు చూడాలి? ఆశా ప్లస్ anganwadi టీచర్ ఇద్దరు కలిసి గృహ సందర్శనకి వెళ్ళి మన ఇద్దరి బాధ్యత అది తినేటట్టుగా చూడాల్సిన బాధ్యత మనకు తల్లులకు చెప్పాలి. మనం కూడా గృహ సందర్శనలో చూడాలి. ఈ విధంగా 2 మంత్స్ పెట్టిన తర్వాత నయమే కవర్ అయ్యింది అనుకో, నార్మల్కి వస్తాడు. బరువు తీసిన తర్వాత నార్మల్కి వచ్చింది అనుకో, మళ్ళీ యథావిధిగా బాలామృతం ఇవ్వాలి. ఇది శామ్ మ్యామ్ పిల్లలకి. ఆరోగ్యంగా ఉన్న పిల్లలకి మాత్రం బాలామృతం ఇస్తాము, ఎగ్స్ ఇస్తాము. దీనికి ఇది సరిపోతుంది. దీన్ని చేయాలంటే మనం కొంచెం ఎక్కడ జరుగుతుంది అనేది క్యాజువల్గా బరువు ఏ రకంగా తీయడం వల్ల మనది పొరపాటు జరుగుతుంది అనేది కూడా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈ పిల్లలకి స్టెప్ బై స్టెప్ ఆకలి పరీక్ష తర్వాత చేయించిన తర్వాత హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్కి వెళ్ళినాక వచ్చినాక కూడా నార్మల్కి వచ్చినాక కూడా మనం ఏం చేయాలి? ఫాలో అప్ చేయాలి. ఏ కొంచెం జలుబు చేసినా దగ్గు చేసినా వాతావరణం మారినా మళ్ళీ బరువు తగ్గిపోతూ ఉంటుంది. వాళ్ళని ఎప్పటికీ ఫాలో అప్లోనే ఉండాలి. మ్యామ్లో ఉన్న పిల్లలకు కానీ శామ్లో ఉన్న పిల్లలకు కానీ ఫాలో అప్ అనేది కంపల్సరీ. మనం నార్మల్ వాళ్ళని వదిలేయొద్దు, వాళ్ళని చూసుకోవాలి. కానీ వీళ్ళని దృష్టి పెట్టి నార్మల్కి వచ్చింది కానీ వదిలేసినాం అనుకో, మళ్ళీ మీరే చూడండి, పోయిన నెలలో ఉన్న పిల్లవాడు మళ్ళీ ఈ నెలలో నార్మల్ ఉంటాడు, మళ్ళీ వచ్చే నెల కొరకు మ్యామ్లోకి వస్తాడు. అంటే ఏంటిది, మన ఫాలో అప్ లేకపోవడం వల్ల తల్లికి ఏ క్వాంటిటీ క్వాలిటీ ఎంత పెట్టాలి అని ఒక తల్లికే కాదు కుటుంబ సభ్యులందరినీ కూర్చోబెట్టి, అత్తను మామను భర్తను వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి, అమ్మని పిల్లవాడు ఈ రకంగా ఉన్నాడు, వీడికి సరియైన భోజనం అన్నీ ఉన్నాయి, ఒక ధాన్యాలే ఉన్నాయి, ఆకుకూరలు లేవు, పప్పు లేదు, పాలు లేవు, ఎగ్గు ఉండాలి, ఇవన్నీ సమతుల ఆహారం లేదమ్మా, ఆ పిల్లవాడు తినే దాంట్లో కూడా అన్ని రకాలుగా పెట్టాలని మనం ఫాలోఅప్ చేయాలి. ఎవరు చేయాలమ్మా? కుటుంబ సభ్యులు. ఎవరు చేయాలి? కుటుంబ సభ్యులందరినీ కలిపి మనము గృహ సందర్శన ద్వారా చేయాలి. మనకు ఉందా చెక్ లిస్ట్ ఉందా? ఇంతకుముందు ఉన్నది ఇప్పుడు కూడా ఉంది. ఈ రకంగా పోస్టర్లు ఇది ఉంది కదా, ఇవన్నీ చూపించుకుంటూ ఇది చెక్ లిస్ట్ మనం తీసుకెళ్ళి వాళ్ళకు చూపించుకుంటూ బొమ్మలు చూపించుకుంటూ ఏం చేస్తుండ్రు వాళ్ళని ప్రశ్నలు వేయాలి. కుటుంబ సభ్యులందరికీ ఇక్కడ ఏం చేస్తుండ్రు, ఇక్కడ ఏం చేస్తుండ్రు అని చెప్పేసి ప్రశ్నలు వేసుకుంటూ ఏం రకాల ఏ రకమైన ఆహారం పెట్టాలి, ఎన్నిసార్లు పెట్టాలి అనేది కూడా ఇది ఉంది. గృహ సందర్శన లెక్క కంపల్సరీ ఈ బుక్ను తీసుకుని వెళ్తేనే వాళ్ళందరికీ అవగాహన అనేది జరుగుతుంది. కాబట్టి మనమందరం చేయాల్సినది లోపపోషణ రహిత మన దేశంగా తీర్చిదిద్దాలంటే ఎవరి చేతిలో ఉంది? మన చేతుల్లో ఉంది. మనము కార్యక్రమాలు కరెక్ట్గా నేర్చుకొని తూచా తప్పకుండా పాటించాలన్నది మన ధ్యేయము. ఒకసారి హైట్ తీసేది మీకు చూపిస్తాం. మనం హైట్లో కొంచెం పొరపాటు జరుగుతుంది, అది జరగకుండా ఉండాలంటే మనం ఇక్కడ చూద్దాం. అమ్మ పాప ఒక్కసారి తీసుకురారా పాపని. కరెక్ట్గా చేస్తున్నాము దానికి ఒక్కసారి ఇప్పుడు మనం ఈ శిక్షణ ఎందుకోసం ఇస్తున్నాము? మీరు చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లని సర్దిద్దుకోవడం కోసమే ఈ శిక్షణ అనేది జరుగుతుంది. దానిలో భాగంగా ఇప్పుడు మనం హైట్ ఈ రకంగా ఉండాలి. మీరు కూడా మనం కూడా మోకాళ్ళ మీద ఇలా ఉండి ఈ పాప ఉంది, పాప జరుగురా, ఈ మడిమెలు ఇక్కడ ఆనాలి, జరుగు నాన్న. ఈ పిక్కలు సారీ చెప్పులు కనబడుతున్నాయా? ఇవి కింద ఉన్నాయి కదా పిక్కలు, ఇవి ఉన్నాయి కదమ్మా, ఇవి ఇక్కడ ఆనాలి, ప్లస్ ఇది ఇక్కడ ఆనాలి, ప్లస్ ఇక్కడ షోల్డర్ ఇక్కడ ఆనాలి, తర్వాత ఇది ఇక్కడ తల. అమ్మ పాప ఇలా అమ్మకి వెళ్ళి నువ్వు చక్కగా ఉండు, ఎదురుగా ఉండురా, కళ్ళలో కళ్ళు పెట్టు. ఏం కాదు చూడు తల్లి, మనం టీచర్కి ఎదురుగా ఉండాలి. ఇది ఇట్లా హెడ్ ఆనాలి. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక టీచర్ రండి, ఒక టీచర్ వేరే టీచర్ రండి.
ఇలా ఉంది కదా, ఈ యారో మార్కును మనం చేసుకోవాలి. ఎంత ఉందమ్మా?
94.6 madam. 94.6.
ఒకటికి 2 సార్లు చూసుకోవాలి కదలకుండా. మనం ఏంటి ఇది ఒకసారి ఒకటేసారి నిర్ధారణ చేసుకోవద్దు, 3 సార్లకి నిర్ధారణ చేసుకోవాలి. 94.6 ఇది హైట్. ఈ హైట్ కొలిసిన తర్వాత ఈమెను వెయిట్ తీసుకోవాలి. 0 వరకు ఉన్న చూసుకున్న తర్వాత ఈ డ్రాయర్ తీసి ఈమెకి బట్టలు కూడా తేలికపాటియే ఉండాలి, బరువు ఉండొద్దు. మీరు చూసేటప్పుడు అవసరం లేదమ్మా, తేలికపాటియే ఉన్నాయి ఈమె కూడా. తెగదు. ఓకే ఓకే దమ్మా, కరెక్ట్గా నిలబడు, నీ హైట్ ముట్టుకో.
13 500 మేడం కరెక్ట్.
ఇది పలస.
13 500 కరెక్ట్.
ఇక్కడ మధ్య చిన్న గీత లాగుంది, దాంట్లో పెట్టాలి. ఓకే, ఇలా గీత దగ్గర ఇది. ఇప్పుడు ఎంత ఉందమ్మా? ఈ యారో మార్కును చూసుకోవాలి మనం.
15 15.
14, 15.5 ఈ యారో మార్కుని చూసుకోవాలి.
కొంతమంది ఇటు సైడ్ చూస్తున్నారు, చూసిండ్రు అట్లా చూస్తేనే ఎక్కువ ఎక్కువ 17, 18 అట్లా వచ్చినాయి కొంతమందికి. ఎందుకు వచ్చిందంటే ఇటు సైడ్ చూసింది కాబట్టి. ఈ ఆరో మార్క్ దగ్గర చూస్తే 16 కంటే ఎక్కువ రాదు పిల్లలకి. అది అట్లా కూడా మనం wasting.
Good morning sir. 3 days training sir, Poshan Bhi Padhai Bhi. First రోజు సెషన్ వచ్చేసి పడాయి బి. దీనిలో భాగంగా 3 సెషన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇంట్రడక్షన్, రెండవది 0 to 3 years పిల్లలకు నవచేతన అనే కార్యక్రమము, మూడోది ఆధార్శీల అంటే 3 to 6 years పిల్లలకి ఆట ఆధారితంగా కార్యకలాపాలు, అక్షరాలు, అంకెలు, సహజ వనరులతో సంబంధించిన కృత్యాల గురించి వివరించడం. ఇది ఫస్ట్ డే సెషన్ సార్. రెండో రోజు శ్రీదేవి మేడం గారు చెప్తారు.
Good morning sir. నా పేరు ఎం శ్రీదేవి, కొడకండ్ల ప్రాజెక్టు చిన్నమాడూరు సెక్టార్ సూపర్వైజరు. ఈరోజు వచ్చేసి పోషణ గురించి చెప్పుకుంటున్నాము. ఇందులో పిల్లలకు బరువుల గురించి
దివ్య.
అయితే ఎత్తుకు తగ్గ బరువు లేకపోవడాన్ని మనము సివియర్లీ అక్యూట్ మాల్న్యూట్రిషన్ కింద ట్రీట్ చేస్తాము. దీనికి గాను పిల్లలకు మనము బాలామృతం ప్లస్ ఇవ్వడం జరుగుతుంది. డైలీ ఎగ్, డైలీ పాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మ్యామ్ పిల్లలకు వచ్చేసి మనము సేమ్ ఫీడింగ్ ఇదే ఉంటుంది. కాకపోతే మామ్ పిల్లల్ని మంత్లీ వన్స్ వే చేస్తాము, శామ్ పిల్లల్ని మంత్లీ ట్వైస్ వే చేస్తాము. తర్వాత ఎత్తుకు తగ్గ బరువు, వయసుకు తగ్గ బరువులో కూడా పిల్లలు వయసు కంటే చాలా తక్కువ ఉన్న పిల్లల్ని సివియర్లీ అండర్ వెయిట్ కింద ట్రీట్ చేసి వీరికి కూడా సూపర్వైజరీ ఫీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. సేమ్ శామ్ మ్యామ్ పిల్లలకి ఎలా ఇస్తామో ఎస్సిడబ్ల్యూ పిల్లలకు కూడా అలాగే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి స్టంటింగ్. ఇది వయసుకు తగ్గ ఎత్తు తక్కువ ఉన్న పిల్లలకు మనము ఫుడ్ అనేది ఏం ప్రొవైడ్ చేయము. కాకపోతే వాళ్ళకు మనము సలహాలు సూచనలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఈ సివియర్లీ అండర్ వెయిట్ ఉన్న పిల్లలకు, శామ్ మ్యామ్ పిల్లలకు వాళ్ళ పేరెంట్స్కు మనం అవేర్నెస్ ఇచ్చి వాళ్ళు ఏ విధంగా వాళ్ళు నార్మల్కు రావాలనంటే మనం చేయాల్సిన ట్రీట్మెంట్, ఇంట్లో తీసుకోవాల్సిన ఫుడ్ గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది సార్. ఈరోజు ప్రోగ్రాము ఇదే సార్, పోషణ ప్లస్ బరువులు తీయడము ఈరోజు వీళ్ళ కార్యక్రమాలు. Thank you sir.
నా పేరు మల్లీశ్వరి. అయితే మాకు 3 రోజుల training program ఉంది. మూడో రోజు దివ్యాంగుల గురించి, పిల్లలు పుట్టిన దగ్గర నుంచి అభివృద్ధి మైలురాళ్ళు ఏ నెలలో ఏ అభివృద్ధి జరగాలనేది జరుగుతుందా లేదా, పిల్లల్లో ఏదైనా లోపం ఉందా చూసి ఆ లోపం ఉంటే హాస్పిటల్కి రిఫర్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఏ వయసులో ఏ ఆహారం పెట్టాలి, ఏ టైంలో ఏం చేయాలి, బరువు, ఎత్తు, జబ్బు చుట్టుకొలతలు ఇవన్నీ తీసుకుంటూ వాళ్ళు పెరుగుదల కరెక్ట్ ఉందా లేదా, లేదంటే తల్లికి గృహ సందర్శన ద్వారా ఇంటింటికి anganwadi బుక్ తోటి వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇంకా పోషకాహారం గురించి కూడా ఏ వయసులో ఏం పెట్టాలి, ఏ టైంకి, రోజుకి ఎన్నిసార్లు పెట్టాలి, ఏమేమి తినిపించాలి, పౌష్టికాహారం గురించి తల్లిపాలు ఇచ్చుకుంటూ ఇంకా అదనంగా ఆహారం ఏమేమి పెట్టాలి అనే దానికోసం వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. ఇవి 3 రోజుల కార్యక్రమంలో అన్ని వీళ్ళు విని నేర్చుకొని వాళ్ళ సెంటర్లో వాళ్ళ సర్వేలో ఉన్న తల్లులకు అందరికీ వీళ్ళు సేవలు అందిస్తూ ఇంతకు ముందు చేస్తున్నాము, ఇంకా మెరుగైన సేవలు అందించడం కోసం వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
అది కూడా గమనించాలి. డేట్ అయిపోయింది కదా, గమనించాలా వద్దా? గమనించాలి. కాబట్టి మనం చెప్పాల్సినవన్నీ తను చెప్పేసింది, కానీ కొన్ని మర్చిపోయింది. నేను ఇంతకు ముందు చెప్పాను కదమ్మా, ఆమెను కింద కూర్చొని ఇవ్వద్దు, బరువులు మోయించొద్దు, 9వ నెల పడింది, పని ఎక్కువ చేయించొద్దు అని.
నేను ఇంతకుముందు మీ ఇంటికి వచ్చాను కదా, వచ్చావా వెళ్ళావా లేదా? వెళ్ళాను కదా. ఇంతకుముందు కూడా మీ ఇంటికి 2-3 సార్లు వచ్చాను. వచ్చినప్పుడు కూడా మీరు అలా పని చెప్తున్నారు. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఇంతకుముందు పరిస్థితులు కావు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి గర్భిణీని. మళ్ళీ ఆమెది మొదటి కానుప రెండో కానుప మెన్షన్ చేయలేదు. అవి కొంచెం ఆహా ఇప్పుడు మాకందరికి తెలియాలి కదా, తెలియాలి కదా. ఇప్పుడు ఆమె ఏంటిదో నీకు తెలుసు, ఆమె రెండో కాన్పు, మరి రెండో కాన్పుకి మొదటి బాబు ఏంటి అవి కూడా చెప్పాలి కదా. వాడికి పాలిస్తున్నావా, ఇంకా ఏం చేస్తున్నావా, వాడు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు, మీరు వాళ్ళని అడగాలి కదా. అవన్నీ కూడా మా అందరికీ తెలియాలి, ఓకేనా? పోషకాహారం మనం చేస్తున్నది ఇప్పుడు ఏంటిది? పోషణ భీ పడాయి భీ, అవునా? మనం అక్కడ పోషకాహారం అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసినాం, అది చెప్పాల్సింది.
దగ్గర కింద కూర్చుంటూనే ఉంటారా అమ్మ? టీచర్ అన్నప్పుడు చైర్ వేసుకోవాలా, వాళ్ళు వెయ్యాలా, ఉండాలిగా రెడీగా. టీచర్ వచ్చి కింద కూర్చుంది, పక్కన ఆశ వచ్చి కూర్చుంది, పక్కన ఏఎన్ఎం వచ్చి కూర్చుంది. ఇవన్నీ అరేంజ్ చేసుకోవాలి. మనం ఒక యాక్టివిటీ చేస్తున్నప్పుడు మనం ఎట్లుండాలి, అక్కడ చేసే పాత్ర ఇక్కడ కనబడాలి. ఇంకొకటి మనం ఏం చేసినాం, చుట్టూ పరిసరాలు గమనించాలి. ఇవన్నీ గమనించాలంటే ఏం లేదు, మనం ఏం చెప్పినాం, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం హాస్పిటల్కి ఎట్లా పోవాలి, ఏం కథ అనే విషయం మీదనే ఫోకస్ చేసింది. సరే, అది కూడా చూసుకోవాలి మీరు. ఇంకొకటి ఏఎన్ఎం ఎవరు ఇందులో? ఏఎన్ఎం ఆశానా? గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పింది ఆశ. గవర్నమెంట్ హాస్పిటల్ గురించి బాగానే చెప్పినావు, దాన్ని మోటివేషన్ చేసినావు. వాళ్ళు ఒప్పుకుంటారా లాస్ట్కు? ఒప్పుకుంటారా? ఇది మాత్రం కొంచెం వాళ్ళకు ఇంకా ఏముంటాయి గవర్నమెంట్ హాస్పిటల్లో, ఏం బెనిఫిట్ అయితే, డబ్బులు ఒకటే చూసుకోరు కదా, డబ్బులు ఒకటే చూసుకోకుండా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఉంటారు కాబట్టి అది కూడా కవర్ అయ్యేటట్టు మెన్షన్ చేసేది. ఇది విషయం. బాగా చేసిరమ్మా. ఇంతేనా? ఇంకేమన్నా మీరు గమనించిరా? గమనించిరా ఇంకా మీరు? ఓకే.
తను వస్తుంది.
ఈ అక్టోబర్ సిలబస్ కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఇప్పుడు అక్టోబర్ సిలబస్ మొత్తం మీరు ప్రిపేర్ అయ్యి వచ్చారా అమ్మ? లేదు, ప్రిపేర్ కాకపోయినా మీరు చేస్తున్నారు. సంవత్సరం నుంచి మీకు సిలబస్ బుక్స్ ఇస్తున్నాం, అన్నీ ఉన్నాయి మీ దగ్గర, రెడీ మొత్తం తయారు చేసిన టైం టేబులే ఉన్నది కాబట్టి ఇప్పుడు మీరందరూ ఒక 5 minutesలో ఈ సిలబస్ ఎవరు ఏంటిది అనేది చెప్తాను. అందరూ కూడా యాక్టివిటీస్ నిన్న చేశారు, నిన్నటి కంటే ఇంకా ఇంప్రూవ్మెంట్ కనిపించాలి. నిన్న చేసినట్టే చేస్తామంటే కుదరదు కదా, నిన్నటికి వాళ్ళకి మార్పు అనేది రావాలి.
మంచి అలవాట్లు, మంచి
తెలుసు. మంచి అలవాట్లు మనం ఏం చేస్తున్నాము, రోజు పొద్దున పిల్లలకి ఏం చెప్తున్నాము, సెంటర్ రాగానే ఏం చేస్తున్నారని ప్రతి విషయం మనకు అందరికీ తెలుసు. తెలుసా? చార్ట్స్ ఉన్నాయా మనకి? కాకపోతే మనం కొన్ని చేయట్లేదు. ఒక ఫస్ట్ రోజు చేస్తున్నాము, రెండో రోజు వదిలిపెడుతున్నాము, లేదా పక్క ఆమె చేస్తుంది వదిలిపెడుతున్నాము. అవునా కాదా? కాకపోతే మన వాళ్ళు ప్రతిరోజు మనం చేయాల్సిన పని కంపల్సరిగా చేయాలి. రోజు గుడ్ మార్నింగ్ చెప్పడం పిల్లలకి, ఓకేనా?